Clear sir, very clear.
కొందరు కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారని విమర్శించారు.
Thank you sir, thank you, thank you much sir.
స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వంతో కలిసి పనిచేసే వారిని గెలిపిస్తేనే గ్రామం బాగుపడుతుందని సీఎం సూచించారు.
Good evening అండి, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. అలాగే జూమ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మన టీం లీడర్స్కి, అలాగే కొత్త వాళ్ళకి, అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మీరు ఒక ముఖ్యమంత్రిగా ఒక్క ఓటేస్తే ఈరోజు మన సమస్యలు తీరినాయి. మరి గ్రామాలలో వేస్తే ఓటు ఆలోచన చేయండి. వాడు తాగుడు మీద లేనోడైతే, వాడు ప్రభుత్వానికి కాళ్ళ కనిపెట్టేటోడైతే, వాడు నల్లికుట్లోడై నల్లిలెక్క రోజు మనం చూసుకుంటూ తిరిగితే మన గ్రామం అభివృద్ధి చెందుతుందా ఆలోచన చేయండి.
చాలా ఇన్ టైంలో ప్రతి ఒక్కరు వచ్చినందుకు చాలా thank you. ఎందుకంటే ఇన్ని పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా సరే జూమ్కి వస్తున్నారంటే మీరు ఏదో చెయ్యాలి, దాంతో ఎంతో కొంత చేయాలంటే మీకు ఒక అవగాహన ఉంది కాబట్టి వీళ్ళు మీ పనులు పక్కన పెట్టుకొని జూమ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది, ముంచిపోటు సర్పంచ్ అయితే ఉన్నది కూడా గుంజుకుంటాడు. మన అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎట్లా ఆశీర్వదించారో ఈ రోజు కూడా అట్లే ఆశీర్వదించి గెలిపించండి.
Very thank you all. అయితే నా పేరు శ్రీనివాసన్, ఎక్స్ నేవీ, గాజువాక నుంచి మాట్లాడుతున్నాను.
మీకు నిధులు ఇచ్చే బాధ్యత నాది, మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది, మీకు విద్యను అందించే బాధ్యత నాది, రైతులు పండించిన పంటకు బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది.
సో అయితే millet mart with dry fruits నాకు పరిచయం చేసినటువంటి జ్యోతిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. నాకు ఆయన ఒకప్పుడు ఒక నెట్వర్క్ లో మనకి కొన్ని రిలేషన్ వల్ల ఆయన నాకు లేటుగా చెప్పినప్పటికీ ఈయన కరెక్ట్ లీడరు, ఈయనకి చెప్తే చేస్తారు, వింటారనే నమ్మకంతో ఆయన నాకు చెప్పారు.
ఈ బిడ్డకు అండగా నిలబడండి. ఈ నెల 8, 9 తేదీల్లో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్ ద్వారా భారీగా పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు.
సో అదే విధంగా గౌరవంతో నేను టేకప్ చేయడం జరిగింది.
ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేటుకే రుణాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హడ్కో చైర్మన్ కంచర్ల శ్రీనివాస్ కోరారు.
నేను ఈ millet mart with dry fruits team లో మన బిజినెస్ లోకి వచ్చి 4 మంత్స్ మాత్రమే అయ్యిందండి. అంటే 4 మంత్స్ కేవలం అయ్యింది.
హైదరాబాద్ లో ప్రెస్ విలేకరులను కలిసినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భారత్ ఫ్యూచర్ సిటీ, హైదరాబాద్ మెట్రో విస్తరణ, రింగ్ రోడ్డు సహా రేడియల్ రహదారి నిర్మాణాలకు తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వాలని సీఎం కోరారు.
ఇప్పుడు 5 మంత్స్ నేను కంట్రోల్ పోతున్నాను. అయితే ఇందులో ఉన్న రిజల్ట్స్, ఇది ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అన్న దాన్ని బట్టి నేను స్టెప్ బై స్టెప్ చెప్తుంటాను అందరికీ. సో ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా జాగ్రత్తగా పాయింట్ టు point మీరు ఆలోచించాలని కూడా కోరుతున్నాను.
భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరు, అమరావతి మీదుగా చెన్నై, Hyderabad greenfield రహదారులు, బుల్లెట్ ట్రైన్ల నిర్మాణాలపై హడ్కో చైర్మన్ తో రేవంత్ రెడ్డి చర్చించారు.
అలాగే millet mart with dry fruits అన్నది ఈ 32 రకాలు ఏదైతే ఉందో పౌడరు, దీనిలోని మిరాకిల్ అంటే అనుకున్న దానికంటే ఎక్కువగా పనిచేస్తుందని చెప్పేసి క్లియర్ గా నేను చెప్తున్నానండి.
గతంలో అధిక వడ్డీ రేటుకు ఇచ్చిన రుణాలను పునర్వ్యవస్థీకరించాలన్న సీఎం చెప్తా హడ్కో చైర్మన్ సానుకూలంగా స్పందించారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే రుణాలు మంజూరు చేశామని తెలిపారు.
ఎందుకంటే
ఈ నెల 8, 9 తేదీల్లో నిర్వహించే భారత్ గ్లోబల్ సమ్మిట్ కు హడ్కో చైర్మన్ ను సీఎం ఆహ్వానించారు.
ఈ ఫుడ్ మాత్రమే అండి, ఇది ఎటువంటి ఆయుర్వేదిక్ కానీ హోమియోపతి కానీ ఇంగ్లీష్ కాదండి. ఇది మనకు పరిచయం చేసినటువంటి ఖాదర్ వలి వారికి ప్రత్యేక ధన్యవాదాలండి ఆయనకి.
తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన హిల్స్ పాలసీ పేరుతో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతోందని బీజేపీ ఆరోపించింది.
ఎందుకంటే ఎంతో మందికి ఆయన ఆరోగ్యాన్ని ఇస్తూ ఆయన ఆశీస్సులు పొందుతూ ఈ రోజు ఎంత బాగా ఉన్నారంటే ఆయన చాలా మీటింగ్ లో నేను వింటూ ఉంటాను, జూమ్ లో అట్లా చాలా యాక్టివ్గా ఉంటారు ఆయన.
వేల ఎకరాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. బీజేపీ నేతలతో కలిసి గవర్నర్ తో సమావేశమైన ఆయన హిల్స్ పాలసీకి సంబంధించిన జీవో నెంబర్ 27ను విత్డ్రా చేసేలా చూడాలని కోరారు.
అంటే మనం ఆయనకి ఒక తపన మనసులో ఒకటి ఉంటుంది, ఎదుటి వ్యక్తికి మనం ఏ విధంగా మంచి చేయాలి అన్న దాన్ని బట్టి ఆయనకి ఉన్నది కాబట్టి మన అందరికీ ఆరోగ్యం ఇస్తున్నారు ఆయన.
కాకుండా అడ్డగొడితే రాష్ట్ర ఖజానాకు నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
చాలా thank you thank you. అలాగే మనం ఏదైతే ఇది తయారు చేస్తున్నటువంటి మంచి క్వాలిటీతో, సూపీరియర్ క్వాలిటీతో తయారు చేస్తున్నటువంటి మన నర్సారెడ్డి గారికి కూడా thank you thank you sir మీకు కూడా.
జీహెచ్ఎంసీ విస్తరణలోనూ అనేక కుట్రలు దాగున్నాయని ఆయన విమర్శించారు. తమ విజ్ఞప్తిని పరిశీలిస్తామని గవర్నర్ చెప్పారని వివరించారు.
అలాగే జూమ్ లో లేనప్పటికీ నా తరపున మీకు thank you చెప్తున్నాను.
ఒక ప్రైవేట్ తెలంగాణ రాష్ట్రంలో పాలసీ అడ్డు
అలాగే అయితే మిల్లెట్ మార్కెట్ డ్రై ఫ్రూట్స్ అన్నది నేను టేకప్ చేసి 4 మంత్స్ లోనే ఇది రిజల్ట్ అన్నది చాలా నేను చూశానండి.
సంస్థల ఏర్పాటున
అంటే ఏ విధంగా చూసాను, నాలో నేను చూసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే నాకు క్లియరెన్స్ ఉండేది, అంటే కొద్దిగా సైట్ గా నాకు సైట్ వచ్చినట్టు కనిపించేది అనమాట. ఎక్కువ అలసిపోవడం, కళ్ళ నీళ్ళు రావడం, డ్రైవ్ చేసినప్పుడు సరి క్లారిటీ లేకపోవడం. సో ఇది ఎప్పుడైతే నేను ఈ ప్రొడక్ట్ వాడడం స్టార్ట్ చేశానో నాకు విజన్ క్లియర్ గా ఉందండి. ఇప్పుడు నేను స్పెట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ 40+ కానప్పటికీ నాకు ఇప్పుడు స్పెట్స్ అవసరం లా, చాలా నీట్ గా ఉంది క్లియర్ విజన్. అలాగే వెయిట్ తగ్గానండి. నేను 85 ఉండో యాక్చువల్లీ, నాకు ఇప్పుడు 78 అండి. క్లియర్ ఈ రోజు కూడా చెక్ చేసుకున్నాను, ఎందుకంటే జూమ్కి వచ్చి ముందు చెక్ చేసుకుని నేను చెప్పాలి కదా నేను. అంటే ఎందుకు తగ్గాను అంటే ఇది దీనిలో ఉన్న తాలూకా ఫుడ్ తాలూకా మిరాకిల్ అండి అది.
ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ హిల్ట్పై చేస్తున్నారని తెలంగాణ శాఖ మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు.
చాలా మంది ఫుడ్ తింటే పెరుగుతుంది అంటారు, కానీ ఇది తగ్గుతుంది అనమాట.
సర్కారు భూమి ఉన్నవారికి కన్సెషన్ చేస్తున్నారన్న మంత్రి లీజుకిచ్చిన ప్రభుత్వమే భూమిని కన్సెషన్ చేసే అవకాశం ఇవ్వలేదన్నారు.
ఇది ఫుడ్డే కదా, తగ్గినప్పుడు ఇది మనం 10 మందికి ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి? ఇందుకు దీంతో పాటు మనకి బరువు తగ్గుతున్నాం ఫస్ట్ వన్.
బీఆర్ఎస్ ప్రభుత్వమే గతంలో ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేసే జీవో సర్కారు భూములను వినియోగంలోకి తెచ్చే ప్రయత్నమే
సెకండ్ ఫ్యాట్ అంటే పొట్ట భాగంలో ఏదైతే కొవ్వు ఉందో దాన్ని కరిగిస్తుందండి. సో అలాగే షుగర్, బీపీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది.
ప్రభుత్వ భూములపై అతను
అదైతే రియల్ గా నేనైతే మా మావి వాళ్ళకి నేను ఇస్తున్నాను, వాళ్ళే చెప్తున్నారండి రియల్ గా బీపీ షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుందండి.
చెప్పారు.
దీన్ని మళ్ళీ ప్రోడక్ట్ మళ్ళీ నాకు ఎప్పటికప్పుడు టైం టు టైం నాకు పంపించమని చెప్తూ ఉంటారు వాళ్ళు కూడా. అలాగే నా టీంలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట అంటారండి, సార్ ప్రోడక్ట్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం వాడిన వాళ్ళు రెండోసారి వాడడానికి వాళ్ళు చాలా ఉత్సాహంగా అడుగుతున్నారని చెప్పి చెప్పడం జరిగిందండి. Thank you మా టీం అందరికీ. అలాగే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందండి. ఎందుకు ఉంటుంది అన్నది ఆల్రెడీ వదిలి మేడం గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు గత జూన్ లో. అయితే మీరు ఫస్ట్ మార్నింగ్ ఇవ్వాల్సింది ఏదంటే షుగర్ టాబ్లెట్ వేయరండి, బీపీ టాబ్లెట్ వేయరండి, గ్యాస్ట్రిక్ టాబ్లెట్ మాత్రమే వేస్తారు. కావాలంటే మీరు అక్కడ చెక్ చేసేయండి, ప్రతి ఇంట్లో కూడా అట్టలు అట్ల పడి ఉంటున్నాయండి.
భారం మోపే కర్మ ప్రభుత్వం ఎందుకు చేపట్టడం మంత్రి హరీష్ రావు నిలదీశారు.
ఎందుకు ఇవన్నీ అంటే మనం అవగాహన లేక ఫుడ్ మీద, అంటే ఏ ఫుడ్ ఎప్పుడు తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఎంత తీసుకోవాలన్నది అది తెలియక మనం ఇష్టానుసారంగా కల్తీ ఫుడ్లు తినేసి మనకు గ్యాస్ ఫస్ట్ మనకు వచ్చేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తనపై చేసిన ఆర్థిక మండిపడ్డారు. 40,000 కోట్ల రూపాయల అవినీతిని అధికార పార్టీ మున్సిపల్ పవర్ ప్లాంట్లో భట్టి రోజుకో మాట మాట్లాడుతున్నారని నిబంధనలకు తొంగలో
ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి షుగర్, థైరాయిడ్, బీపీ మొత్తం వరుస కట్టుకుంటూ వచ్చేస్తాయి. నేను గవర్నమెంట్ జాబ్లే అండి, పోవండి ఇవి.
హరీష్ రావు
ఇవి ఎలాంటి అంటే గవర్నమెంట్ జాబ్ ఒకసారి వచ్చిందంటే పోదండి, అంటే పోదండి కాదు, సమ్ వదిలేస్తే సెకండరీ అది.
సీఎంపై కేసు చేయాలని చేశారు.
అంటే ఇవి పర్మనెంట్ ఉండిపోతాయండి ఇవి ప్రతి లైఫ్ లో కూడా. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఇవి రాకుండా మనం ముందుగా అవగాహన చేస్తున్నాం, మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేస్తున్నాం అండి. ఈ రాకుండా ఈ వాడండి, ఈ తినండి, ఈ చేయండి అని చెప్తున్నాం. ఎందుకంటే మనం బాగుండాలి, మనతో పాటు 10 మంది బాగుండాలని. సో అదే విధంగా దాంతో పాటు మనకు కొద్ది ఆదాయం కూడా మనకు వచ్చేటట్టు సార్ మనకి క్రియేట్ చేశారు కాబట్టి అదొక నేను నెక్స్ట్ చెప్తాను అదే విధంగా అన్నది. సో ఇలాగే ఏంటంటే లేడీస్ కి పీసీఓడి ప్రాబ్లమ్స్ వాళ్ళు కూడా, వాళ్ళు ఏం ఇప్పుడు 40-30 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాళ్ళకి మనం చెప్పుకోలేరు పాపం. ఏ విధంగా ఏమైనా గైనాలజిస్ట్ ఎవరు అవుతుంటారు డాక్టర్, వాళ్ళతో చెప్పుకుంటారు, మనతో చెప్పరు. అయినప్పటికీ ప్రాబ్లం ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది అది ఏం జరుగుతుంది అన్నది. నేను చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటాం హాస్పిటల్కి. సో అలాగే నొప్పులండి, మోకాళ్ళ నొప్పులు 50+ దాటిన తర్వాత, 60+ దాటిన తర్వాత మెయిన్ ఏంటంటే ఈ జిగురు అన్నది ఏదైతే ముడుపులో ఉన్నది ఇది అరిగిపోయి ఉండాలి, చెప్పులు అరిగిపోయి చెప్తూ ఉంటారు. విలేజ్ సైడ్ వెళ్తే పక్కా తెలుగులో చెప్తారు అనమాట, ఈ అరిగిపోయారా చెప్పులు అరిగిపోయారా అని చెప్తారు, ఏదో జిగురు పోయిందని చెప్తారు. ఓకే, ఎనీవే, కానీ ఇట్లా అన్నిటికీ పరిష్కారం ఏంటంటే మనం మిల్లెట్ మాట క్లియర్ గా చెప్పొచ్చు. అంటే ఇన్ని రకాల ఫుడ్ లోని ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేది ఏదైనా ఉందంటే మిల్లెట్ మాట అని క్లియర్ గా చెప్తానండి. ఇది ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలంటే మనం 9 మంత్స్ అబోవ్ దాటిన ఎవరికైనా మనం ఇవ్వచ్చండి. వాళ్ళకి ఎంత క్వాంటిటీ ఇవ్వాలో అంతే ఇచ్చుకోవచ్చు. అలాగే మార్నింగ్ ఒక గ్లాసు, నైట్ 2 గ్లాస్ తాగమని క్లియర్ గా చెప్తున్నాండి. నైట్ ఎవరైతే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వైట్ రైస్ మానేసి దీన్ని 2 గ్లాస్ తాగమంటున్నాం, ఎన్ని ఒక ఫ్రూట్ తీసుకోమంటున్నాం. సో అదే విధంగా ఎవరైతే మార్నింగ్ తీసుకోరో వాళ్ళు కంపల్సరీ నైట్ తీసుకోవాలండి. ఎవరైతే మార్నింగ్ తీసుకోవడానికి వీలు పడలేదు తీసుకోరో వాళ్ళు నైట్ కంపల్సరీగా స్కిప్ చేయవద్దు, అంటే ఆపొద్దు దాన్ని అంటున్నాం. వైట్ రైస్ అన్నది అవాయిడ్ చేయండి, మొత్తం టోటల్ మానేయండి అని చెప్తాం. సో అలాగే చాలా మంది సార్ చెప్పిన టిఫిన్ సారి తింటున్నారు, సేమ్ యాజ్ టిఫిన్ తిన్న రైస్ తిన్న ఒకటేనండి. మరి రైస్ నే కదా దాన్ని టిఫిన్ కింద మార్చేది. ఇడ్లీ ఉంది, రైస్ నుంచే కదా వచ్చింది అది. సో ఉప్మా ఉంది, అది రైస్ నుంచి వచ్చింది కదా. సో ఇలాంటి ఇవన్నీ ఒక ఈ ఫుడ్ అనేది కొద్దిగా తగ్గించుకొని మనం వాడడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లో హాస్పిటల్కి వెళ్ళే శాతం తగ్గుతుందండి. ఈ రోజు నేనే చెప్తానండి, నిన్న కాక మొన్న మా అమ్మగారిని జస్ట్ హాస్పిటల్ తీసుకెళ్తే ఒక్క చిన్న ప్రాబ్లం గురించి నేను 4 అవర్స్ నేను వెయిట్ చేయవలసి వచ్చింది హాస్పిటల్లో, అది పెద్ద హాస్పిటల్లో. అంటే ఎందుకు ఇంత నేను జనం చూస్తూ అలా ఉండిపోయాను అనమాట. నాకు ఒకటే గుర్తొచ్చింది, నాకు ఇప్పుడు మిల్లెట్స్ గుర్తొచ్చింది, ఎంత మందికి జనానికి మనం ఇంకా ఇంకా ఎలా తిరుగుతున్నారంటే ఎంతమందికి ఇంకా అవగాహన లేదా అనేసి. సో నిజంగా లేదండి, వాళ్ళకి మనం ఏ విధంగా మనం చెప్పాలి, ఏ విధంగా వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాన్ని బట్టి మనం తొందరగా ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, ఏం పర్లేదు, జాయిన్ అవ్వారు తీసుకున్నారు సెకండ్ రేట్ అది మీరు చెప్పండి, విన్నారా వాళ్ళ అదృష్టం, లేదంటే దురదృష్టం అనుకోని చెప్పొచ్చు క్లియర్ గా. ప్రతి ఒక్కరికి ఇవ్వండి ఇది. నేను ఒకటే చెప్తాను, ఫస్ట్ వాళ్ళ మాట అంబలికి అప్డేషన్ అండి అని చెప్తాను అంతే, ఇంకేమని అంటాను. ఇది మిల్లెట్ మాట అనేది అంబలికి అప్డేషన్, వాళ్ళకి అర్థం వాళ్ళు క్లియర్ గా దేనికి ఇస్తున్నావు దీని గురించి. ఒకప్పుడు అంబలి తాగులు, ఇప్పుడు మనం మిల్లెట్స్ తాగుతున్నాండి. ఒకప్పుడు కీప్యాడ్ ఆడు, ఇప్పుడు ఎవరు ఆడుతున్నారంటే కీప్యాడ్ మహాతి విలేజ్ లో 10% ఉన్నారు అంతే, సిటీలో అయితే లేరే లేరు నిజంగానే. సో అంబలి కూడా సేమ్ అదేనండి. ఇప్పుడు వాళ్ళు మనం తీసుకురావాలండి, 100% తీసుకురావాలి. మనల్ని మన స్మార్ట్ ఫోన్ ఎలా వాడుతున్నాం వాళ్ళు కూడా మన మిల్లెట్స్ లోకి తీసుకురావాలండి. ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తాను, ప్రతి లీడర్స్ కి కూడా, జూమ్ లో వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా వస్తుందని క్లియర్ గా చెప్తుంది.
దోమలే
ఇందులో ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా క్రియేట్ చేశారన్న దానికి మనకి క్లారిటీగా ఏంటంటే ఒక PDF కూడా తయారు చేస్తారు, ఏ విధంగా జాయిన్ చేస్తే అంత వస్తుంది, రిఫరల్ ఎంత వస్తుంది అన్నది సరిపోతుంది.
దోమలే.
ఓకే, మనం 1600 తోటి మనం ఒక ఐడి తీసుకోవడం వల్ల మనకి 4 RKGs 2 kgs powder అనేది DTDC courier ద్వారా మనకి అందజేయడం జరుగుతుంది సార్.
రెండు మూడు.
అయితే ఇది ఎందుకు ఎక్కడి నుంచి వస్తుందంటే డాక్టర్ ఖాదర్ గారి పర్మిషన్ ఫార్ములా తోటి నర్సారెడ్డి గారు చిత్తూరు జిల్లా తిరుపతిలో తయారవుతుంది. Marketing by Jyotibabu sir, Rajahmundry Reddy. So ఇది ఇక్కడి నుంచి ఎలా తిరుగుతూ మనకి DTDC courier ద్వారా మన ఇంటికి వస్తుందండి. ఎంత ఈజీగా ఉందండి, వాళ్ళందరి కష్టం మనకి ఎంత ఆదాయంగా మారింది కదా. సో మనం ఏం చెప్తున్నాం అంటే ఈ 4 kg 4 packets తీసుకొని మీరు వాడండి, దీన్ని తీసుకొని మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళు చెప్పండి అని చెప్పేసి మనం క్లారిటీగా చెప్తున్నాం వాళ్ళకి. దానివల్ల ఏంటంటే ఆదాయం కూడా ఇస్తున్నాం. ఏదైనా ఒక మీరు ఫస్ట్ టైం తీసుకున్నారు 1600కి, మీకు ఇంటికి వచ్చి సెకండ్ టైం మీరు కొన్నప్పుడు దానికి 200 రిఫరల్ ఇన్కమ్ వచ్చేస్తుందండి. అంటే మీకు ఎంత కొన్నట్టు అక్కడ 1400 పడ్డది. సో ఇంకా మొత్తం నేను కాల్కులేట్ మొత్తం చేయాలంటే మీకు చాలా హాఫ్ ఆఫ్ వస్తుంది, కానీ అన్ని మొత్తం నేను కాల్కులేట్ చేయను. సో నేను మామూలుగా ఐడియల్గా వెళ్ళిపోతుంటాను ముందుకి. సో అలాగే బైనరీ సిస్టమ్, చాలా మంది బైనరీ సిస్టమ్ ఒక టీం క్రియేట్ అయిన తర్వాత 25 పేర్స్ కి 3,750 రూపాయలు అంటే 1,12,500 పర్ మంత్ అంటే ఎంత ఈజీ అండి, ఎంత ఏ జాబ్ చేసి వస్తుందండి. నేను అలాగే డిఫెన్స్ లో చేసినప్పుడు నా శాలరీ వచ్చేసి 4,500, నా శాలరీ 60,000కి వెళ్ళడానికి కనీసం 15 years పడ్డదండి. అక్కడ ఎంత టైం పడ్డది తెలుసు సార్, అక్కడ 15 years పడ్డది నేను ఒక 60,000కి వెళ్ళడానికి. అదే మన మిల్లెట్స్ లో నేను విత్ ఇన్ 4 months లోనే ఆల్రెడీ 1 lakh cross చేశానండి. అంటే 1 lakh total 1 lakh అండి, టోటల్ 4 months, అంతేకాని పర్ మంత్ 1 lakh కాదు, సారీ మీరు కొద్దిగా క్లారిటీగా ఉండండి ఇక్కడ. సో పర్ మంత్ అన్న 30+ లోనే వస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇందులో అంత రిజల్ట్ ఉంది కాబట్టి ఆ రిజల్టే మనకి ఆదాయంగా మారుతుందండి. ఎంత రిజల్ట్ అంటే ప్రొడక్ట్ మాట్లాడుతుందండి. ఏదైనా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం, ఏదైనా ఒక రియల్ ఎస్టేట్ అనుకుందాం, ఏదైనా ఒక ప్రొడక్ట్, అది కూడా ఇప్పుడు గో అన్నది ప్రొడక్ట్. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చెప్పింది కస్టమర్ వినరండి, చూసింది నమ్ముతారు అక్కడ. సో అదే చెప్తాను అనమాట. హిందీలో కూడా ఆల్రెడీ 2-3 సార్లు చదువు, జో దిక్తే ఓ బిక్తే అంటే ఏదైతే కనిపిస్తుందో అదే అమ్మబడుతుంది. అంతేకాని మీరు మాటలు కాదు ఆడవలసింది, మాట్లాడవలసింది ప్రొడక్ట్. ఇక్కడ మిలెట్ మాల్ట్ అన్నది ఇప్పుడు మాట్లాడాలి అంటే మాట్లాడుతుందంటే రిజల్ట్ చూపిస్తుంది అనమాట. అదే దాన్ని మాటలో మనం తీసుకుంటున్నాం అనమాట. సో ఇది మిలెట్ అన్నది ఇన్ని రకాల ప్రోడక్ట్ ని ఆయన గ్యాదర్ చేసి ఆయన ఒక ఆర్గానిక్ ఫుడ్ ని తీసుకొచ్చి అందులో ఎటువంటి కెమికల్ కలుపుకుంటూ పౌడర్ చేసి మన చేతి వరకు వచ్చిందంటే ఎంత అదృష్టవంతులండి వాళ్ళు. సో నిజంగా చెప్తాను, ఒక్క రోజు హాస్పిటల్కి వెళ్ళి ఒక నైట్ స్టే చేయండి, మీరు అనిపిస్తుంది దేవుడు ఎందుకు వచ్చాను ఇక్కడికి అనిపిస్తుంది. రియల్ గా నేను యాక్చువల్లీ నేను అనుభవించాను. నేను మా నాన్నగారికి బాగాలేని నేను అదే చూశాను అక్కడ హాస్పిటల్లోని. వన్ నైట్ స్టే చేయాలంటే ఎంత నరకండి బాబు అక్కడ, సరిగ్గా ఏమి ఉండవు అక్కడ. అంటే నేను హాస్పిటల్ బ్యాగ్ చెప్పట్లేదు, ఒక పేషెంట్ ఉన్న తర్వాత ఎక్కడన్నా ఉన్న అదర్ పర్సన్ ఎన్ని ఇబ్బందులు పడతారనేది మీరు లైవ్ చూడొచ్చు, కావాలంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది క్లియర్ గా అది. సో ఎంత ఇబ్బంది పడతారని ఫుడ్ కానీ అక్కడ ఉన్న రొటీన్స్ కానీ మరి ఏ విధంగా స్నానాలు చేయలేక పరిస్థితులు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయండి, ఇప్పటికీ కూడా ఉన్నాయి నేను చెప్తాను. సో దయచేసి మనం అంతు మనం చెప్పుకుంటూ వెళ్దాం దానికి. అంటే ఇన్ని ఫుడ్ అన్నది మనం ఎంతో మేలు చేస్తున్నాం అండి.
అది బంద్ చేయి.
చాలా మంది అన్నదానం చేస్తారు, ఎందుకు చేస్తారండి? పుణ్యం కలగాలని చేస్తారు. సో మనం అన్నదానం లాగా చేస్తున్నాం అండి. అన్నదానం ఫ్రీగా ఇవ్వట్లా, కానీ సహాయం చేస్తున్నాం వాళ్ళకి, డబ్బుల పరంగానే చేస్తున్నాం, సహాయం అంటే మాట సాయం చేస్తున్నాం అండి.
ఎంత అయింది? 9 20.
ఇక్కడ డబ్బు సాయం చేయమని అంటలేదు, మాట సాయం చేస్తున్నాం.
ఇంకా 10 నిమిషాలు అయితే టాస్క్.
దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, వాళ్ళ వ్యవస్థ కొద్దిగా వాళ్ళ కుటుంబం అన్నది బాగుంటుందో, వాళ్ళ ఆశీస్సులు మీకు ఆదాయంగా మారుతుందని కూడా క్లియర్ గా చెప్పొచ్చండి ఇక్కడ. సో అదే విధంగా ఈ రోజు చిన్న జస్ట్ ఇప్పుడు వరకు ప్రోడక్ట్ దీని గురించి ఇన్కమ్ గురించి మనం వచ్చాం కాబట్టి నెక్స్ట్ నేను కొద్దిగా మోటివేషనల్ గా నేను కొద్దిగా వెళ్ళాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి నేను ప్రతి పాయింట్ కూడా మీకు ఉపయోగపడేది ఇది. ఇందులో నేను కొత్తగా తయారు చేసింది కానీ విన్నదే చూసిందే మళ్ళీ మీరు మళ్ళీ వినవలసి వస్తుందంటే, సో రిపీటెడ్ గా వింటే దాన్ని ఏం చేస్తారంటే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంటారు అనమాట ఏదైనా సరే. అయితే నిత్యావసర వస్తువులు కావాలి తప్ప అత్యవసర వస్తువులు కాదండి. అంటే నిత్యావసర వస్తువులు అంటే ఏంటంటే ఇంట్లో డైలీ వాడుకునే వాటిలో నిత్యావసర వస్తువులు అంటారు. అత్యవసర వస్తువులు అంటే కొన్ని ఉన్నాయండి, అవి డైలీ వాడవండి, అప్పుడప్పుడు వాడి. లైక్ అత్యవసరం అంటే మెడిసిన్, అది ఒకటి చెప్తున్నా. అలాగే చాలా ఉన్నాయండి, వేకింగ్ క్లీనర్ అనేసి ఏదో ఐటమ్స్, అలాగే విధంగా కొన్ని ఐటమ్స్ ఉంటాయండి. కొన్ని ఎలక్ట్రికల్ గా ఉన్నాయి, అలాగే మనకి వస్తువులు ఉన్నాయండి. అత్యవసర వస్తువులు అంటే అవసరం అయినప్పుడు వాడేదాన్ని అత్యవసరం అంటారు, కంటిన్యూ అని నిత్యావసరం అంటారు, అందరికీ తెలిసిందే. నిత్యావసర వస్తువులు వచ్చేసి మన మిల్లెట్ అని క్లియర్ గా చెప్పొచ్చు. నిత్యావసరం మార్నింగ్ లేస్తేనే మన మిల్లెట్ బాక్స్ అనేది కిచెన్ లో కనిపిస్తుంది. టీ పొడి దగ్గర అంటే టీ అంటారు, టీ పౌడర్, టీ పొడి అంటారు. టీ పౌడర్ దగ్గర మనకి సాల్ట్ ప్యాకెట్ దగ్గర మన ప్యాకెట్ కూడా పక్కన పెట్టుకుంటే ఈ మూడు మన first one by one step by ఇది మనకు స్టెప్ అనమాట. అయితే నిత్యావసర వస్తువులు అన్నది కంపల్సరీ వాడడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాడతారు కాబట్టి మనం ఆ ప్రోడక్ట్ మనం టేకప్ చేసాం కాబట్టి బిజినెస్ లో నిజంగా అనకూడదు. కానీ ఇందులో ఇన్కమ్ కూడా మిరాకిల్ గా ఉంటదండి. రిజల్ట్లు ఏ విధంగా మనం మిల్లెట్ అన్నది రిజల్ట్ ఏ విధంగా మిరాకిల్ చేస్తుందో ఇందులో ఇన్కమ్ కూడా మిరాకిల్ గా ఎప్పుడు ఎంత పెరిగిపోద్దో ఎవరికి తెలియదు. సో కానీ అప్పటి వరకు నిత్యంగా మనం ఏం చేయాలన్నమాట, పని చేస్తూ ఉండాలి, నిరంతరం కష్టపడాలి. నిరంతరం కష్టపడితే ఆ దేవుడు కూడా అంటానండి ఏదో విధంగా ఎక్కడో కాడ మంచి లీడర్ మీకు అటాచ్ చేసి తన వల్ల కొద్ది ఇన్కమ్ వచ్చేటట్టు క్రియేట్ చేస్తారనమాట. అయితే నీ కష్టం చూసి ఫలితం రాలేదని ఎప్పుడు కూడా ఇది అవ్వద్దు, అంటే డిసప్పాయింట్ అవ్వద్దు ఎప్పుడు కూడా. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూసుకుంటాను, నేనే చెప్తాను, నాదే చెప్తాను, ఎవరిదో పక్క వాళ్ళు చెప్పుకుంటాను. నేను కాపీ కొట్టినట్టు ఉంటుంది అవతల వాళ్ళు, అంటే వాళ్ళు ఏదో చూసి డమ్మీ చెప్పినట్టు ఉంటుంది. అలా కాకుండా నేనే చెప్తాను. నా నాన్నగారికి నేను 8th class లో ఉన్నప్పుడు ఆయన డిఫెన్స్ పంపించాలని కోరిక అప్పటి నుంచి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరైనా డిఫెన్స్ వాళ్ళు వస్తే వాళ్ళు కటింగ్ చేసుకొని మంచి సెంట్లే కొట్టుకొని మంచి గోల్డ్ వేసుకొని తిరిగారు ఊర్లో అంటే విలేజ్ లో అంట. ఇప్పటికి తిరుగుతుంటారు వాళ్ళు. సో నేనే అలా తీరను, ఎందుకంటే నేను అందరిలో ఒకలాగా తిరుగుతుంటాను. సో వాళ్ళు ఒక సెంట్ కూడా అంటే 1 కిలోమీటర్ స్మెల్ వచ్చేది అనమాట. వీళ్ళు నావల్ డిఫెన్స్, వీళ్ళు ఆర్మీ, ఓకే. వీళ్ళు చూసే నాన్నగారు మీరు ఎందుకు ఏదయ్యారో నన్ను కూడా డిఫెన్స్ లో పంపించాలని కోరిక అనమాట. 8th class నుంచి నేను ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. 8th class morning నేను 4:35 లేచి నేను రన్నింగ్ చేస్తుంటాను. అలా 4 అప్పుడు అన్నారు, ఎందుకు ఈ వయసు నుంచి ఇంకా నీకు బోల్డ్ టైం ఉంది, బోల్డ్ టైం ఉంది అన్నారు. నో, కానీ అప్పటి నుంచి నాన్నగారు ఇష్టం కాబట్టి నేను అలా రన్నింగ్ చేస్తూ ట్రై చేస్తూ చేస్తూ నేను 10th అయిపోయిన తర్వాత ఇంటర్ కాలేజ్ జాయిన్ అయిపోయి ఫస్ట్ ఇంటర్లోనే నేను ఆర్మీ సెలెక్ట్ అయ్యానండి. అది ఎందుకంటే ఈ ఏదైతే 3 years నేను కష్టపడ్డానో ఫలితం అన్నది నాకు ఇంటర్లో కనిపించిందండి. సో అయినప్పటికీ నాకు అప్పుడే అర్థమైంది అనమాట, ఎస్ నిరంతరం కష్టపడితే నిరంతరం ప్రయత్నం చేస్తే ఎప్పటికప్పుడు విజయం అన్నది వస్తుంది, వచ్చింది. ఎస్ రైట్, నిజంగా అదే నాకు ఇప్పుడే అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి లీడర్కి నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు నిరంతరం కష్టపడండి. ఈ రోజు ఐడియాలు వచ్చాయా రాలేదని సెకండ్ రండి, కష్టపడండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తుంటే ఆటోమేటిక్గా అన్ని వస్తాయండి. అదే విధంగా మనసు మంచిదైతే అన్నీ వస్తాయండి. మనసు మంచిదైతే అన్ని బాగుంటాయి, అన్నీ వస్తాయి. ఈ విధంగా అంటే మనసు మంచిదై ఉండాలి. ఆవు గడ్డి మేస్తుంది, పాలు ఇస్తుందండి. ఆవు మనసు ఎంత మంచిది కదండి. అది పాము గడ్డి తింటుంది, కానీ ఏటిస్తుందండి? విషమిస్తుంది అనమాట. అంటే మనసు మంచిదైతే మనకి దేవుడు కూడా మంచి చేస్తాడండి ఎప్పుడు కూడా. పాము గడ్డి తింటుంది మీరు చూసారంటే నేను చూడలేదు అని కాదండి, నేను విలేజ్ పర్సన్, నాకు తెలిసి ఏదో ఎప్పుడు ఏది తింటది అన్నది. సో సెకండ్ అది నాన్ వెజ్ కాదు, వెజ్ కూడా తింటూ ఉంటది పాము. ఓకే, అది ఫస్ట్ ఆన్. ఓకే, అదే విధంగా నేను ఇంకొక మంచి విషయం చెప్తున్నాను. సక్సెస్ చేరే దారిలో సమస్యలు వస్తుంటాయి, మనం ప్రయాణం మధ్యలో ఆగిపోకూడదు మిత్రమా. అంటే మనం ఏదన్నా మంచి పని చేసేటప్పుడు చాలా ఇబ్బందులు కలుగుతుంటాయండి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఆ ఆటంకాలు వస్తుంటాయి. మనం కూడా ఒక ప్రోడక్ట్ గురించి చెప్పడానికి వెళ్తే వేరే ప్రోడక్ట్ చెప్తారు, లేదంటే వేరే విషయం చెప్తారు, ఏదో సమస్య చెప్తారు. దాన్ని కానీ ఎప్పుడు కూడా మన పాయింట్ని ఎప్పుడు కూడా డైవర్ట్ చేయకూడదండి. మన పాయింట్ ఎప్పుడు ఫోకస్ అన్నది మనకి మనం బిజినెస్ మీద ఉండాలి. అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. అదే ఒక రాజు అడవికి వెళ్ళినప్పుడు ఒక మంచి చిలక కనిపిస్తుందండి. రామచిలక, మంచి సైజు ఉన్న చిలక, మంచి చిలక ఎగురుతూ ఒక మంచి రాజుకి బాగా అట్రాక్షన్ అవుతుంది, బాగా అతను నచ్చేస్తుంది అనమాట. రాజు అంటాడు, నేను ఏ విధంగా నేను తీసుకెళ్లి నా దగ్గర నా తోటలో పెంచుకోవాలని ఆయనకి ఆ కోరిక అనమాట. తీసుకెళ్తాడు అనమాట. తీసుకెళ్లిన తర్వాత బాదం, పిస్తా, జీడిపప్పు అన్ని మస్తుగా పెట్టి పంజరంలో పెట్టి ఆయన తినిపిస్తుంటాడు అనమాట. ఆ రామచిలకకి బాగా తింటుంది, మస్తు పుస్తుగా తింటుంది, పడుకుంటుంది అనమాట. ఓకే, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఒక రోజు రాజు తోట వచ్చింది, ఒక్కసారి నేను పంజరం ఓపెన్ చేసి వదిలితే ఏం చేస్తుంది అది, బాగా ఇంకా బాగా ఎగురుతుంది కదా, ఇంత నేను ఫుడ్ పెట్టాను కదా అనేసి అనుకున్నప్పుడు రామచిలక బయటికి రాదండి. అది బయటికి రాదు. ఎందుకు రాదంటే తనకు అనుకూల, తను పంజరంలో అన్ని దొరికేస్తున్నాయి, ఏది కూడా ఎక్కడ కూడా ఏది మిస్ అవ్వట్లేదు, అన్ని రాజుగా తెచ్చి పెడుతున్నారు. అదే బయట ఉంటే ఎక్కడికి వెళ్ళి ఎత్తుకోవాలి, ఎక్కడ ఏ జామకాయలు ఉంటాయి, ఎక్కడ ఏ ఫ్రూట్స్ ఉంటాయి, ఎత్తుకోవాలి, తిరగాలి, తిరిగి వెతుక్కోవాలి, ఎన్ని ఎందుకు, నాకైతే రాజుగారు బాగా సమకూర్చారు, ఇంక నేనెందుకు బయటకు వెళ్ళడం అని చెప్పేసి పంజరం ఏదైనా డోర్ ఓపెన్ చేసి వదిలినా సరే పంజరంలోంచి బయటికి రాలేదనమాట. అయితే రాజుగారు ఒక ప్రకటన చేస్తారు, ఎవరైతే రామచిలకని ఎగిరిస్తారో, అంటే బయటికి ఫ్లయింగ్ అనమాట చేయిస్తారో వాళ్ళకి ఒక గిఫ్ట్ ప్రకటిస్తాడు అనమాట. మన జ్యోతిబాబు సార్ చెప్పారు కదా, మనకి చాలా గిఫ్ట్లు ఇచ్చారు ఈ మంత్, మంచి మంచి సీలింగ్స్ పెట్టి మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు. కన్వర్ట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది స్టోరీ, పక్కన అతను చెప్తాను. అయితే ఈ రామచిలక ఫ్లయింగ్ చేయడానికి ఒక ప్రయత్నం, మంచి బహుమతి ఇస్తాను మీకు అని చెప్పేసి ఫ్లయింగ్ చేయించడానికి అందరినీ పిలిచినప్పుడు అందరూ వస్తారు, మేధావులు వస్తారు, అందరూ ప్రయత్నం చేస్తారు ఏ విధంగా తిన్ని ఎగిరి బయటికి మనం ఫ్లయింగ్ చేయించాలనేసి. అయితే ఎగరదు అనమాట. రాజుగారు కొద్దిగా ఆలోచిస్తారు ఏమైందనేసి. అయితే ఒక రైతుని పిలుస్తాడు అనమాట. రైతుని పిలిచి ఒకటి అంటాడు అనమాట, మీకు అంతా తెలుసు కదా ఈ నేచర్ గురించి, దీన్ని ఏ విధంగా ఎగిరిస్తా అంటే రైతు ఏం చేస్తాడంటే ఒక గొడ్డలు తీసుకొచ్చి తన కూర్చున్న కొమ్మ మీద ఏదో ఉందో పంజరం ఉందో ఆ కొమ్మ నరికేస్తాడు అన్నమాట. నరికేస్తే వెంటనే అది ఎగిరిపోతుంది. అంటే ఇక్కడ దీనిలో అర్థం ఏంటంటే చాలా మంది కంఫర్ట్ జోన్ లో ఉండిపోతున్నారు అనమాట. అన్ని ఉంటున్నాయి, అన్ని దొరుకుతున్నాయి, ఇదే మన కంఫర్ట్ జోన్ అనేసి ఉండిపోతున్నారు, ఎతకడం మానేస్తున్నారు అనమాట. I think లేడీస్కి అర్థమయ్యే ఉంటది. ఇంకా స్టోరీకి క్లారిటీ లేకపోతే సార్ ఒకసారి రిమైనింగ్ మార్నింగ్ ఒకసారి చెప్పమంటాను ఇదే స్టోరీని. సో ఏం పర్లేదు. అంటే నేనేమంటున్నానంటే మనకి ఈ 10,000 వచ్చిందా, 20,000 వచ్చిందా, 50,000 వచ్చిందా, మన కంఫర్ట్ జోన్ కాదండి మనకు కావాల్సింది. ఇంకా మనకి ఎతకాలి, ఇంకా మనం ఏం చేయాలి, ఇంకా ఎతకాలి. రామచిలకలా మనం ఒకసారి మనకి 50,000 వచ్చేసిందని అక్కడ కూర్చొని తింటుంటే అది సరిపోదండి. మనం ఇంకా మనం ఎదుక్కుంటూ దాన్ని ఎత్తుక్కుంటూ మనం బాగా మంచి ప్రూఫ్ తీసుకోవాలండి. అదే విధంగా మన జీవితంలో కూడా పరీక్ష అండి. అది మన జీవితం కూడా పరీక్షే. అయితే మన జీవితంలో కర్మభూమి కర్మలు చేస్తూ ఉంటాం, అందులో మన కష్ట నష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇందులో కర్మభూమిలో ఈ పరీక్ష ఏంటంటే కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి జీవితంలో పరీక్షలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎలాగ ఆలోచిస్తున్నా అనేది మన ముఖ్యమైన వర్డ్ అండి. అంటే ఏ విధంగా మనం దీన్ని ఆదరిస్తున్నాం కష్టకాలని. అయితే దీని గురించి భగవద్గీత స్పష్టంగా చెప్పింది ఏంటంటే రెండో అధ్యాయం 14లో ఓ అర్జున, జీవితంలో కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, శాశ్వతం కాదు. అంటే జీవితంలో కష్టాలు సుఖాలు వస్తుంటాయి, కానీ ఇవి శాశ్వతంగా ఉండిపోవు. అలాగే అదే పోవని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అదే ఈ విషయం గురించి బైబిల్ ఏం చెప్తుందంటే కీర్తన గ్రంథం 30 అధ్యాయం 5వ వాక్యంలో ఏం చెప్తుందంటే రాత్రంతా ఏడుస్తూ ఉన్న పగలు ఆనందం వస్తుంది మీకు అంటున్నమాట. రాత్రులు ఎన్ని దుఃఖాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఏడ్చినా ఉదయం వచ్చేసరికి ఆనందంతో నీకు మంచి జరుగుతుందని చెప్పేసి బైబిల్ చెప్పడం జరిగింది అనమాట. అంత బాగుందండి. రాత్రి ఎన్ని కష్టాలు పడినా ఉదయం అంది వచ్చేసరికి అంత ఆనందం వస్తుందంటే అంత క్లారిటీ కదా. అదే విధంగా ఖురాన్ 94 సొరక 5-6 వాక్యంలో మన ఏదైతే పరీక్ష ఉందో, మనకి ఏదైతే కష్టసుఖాలు ఉన్నాయో అవి వస్తుంటే పోతుంటే శాశ్వతం కాదు, దాన్ని అనుకూలంగా మీరు నడుచుకోవాలని చెప్పేసి క్లియర్ గా చెప్తుందండి. అంటే మనకు బైబిల్ అయినా ఖురాన్ అయినా అలాగే మనకి గ్రంథం ఏదైతే గ్రంథం ఉందో భగవద్గీత అయినా ఒకటే చెప్తుంది అనమాట. జీవితంలో ఏవి శాశ్వతం కాదు, కష్ట సుఖాలు దుఃఖ నష్టాలు అన్ని వస్తుంటాయండి. వచ్చినప్పుడు ఏ విధంగా వస్తాయి, మన వల్ల వస్తాయి, కొన్ని కొన్ని ఎదుట వల్ల వస్తుంది, కొన్ని ఇంకో సైడ్స్, ఆల్ సైడ్స్ ఉంది. ఎక్కడి నుంచి వచ్చినా సరే ఈ శాశ్వతం కాదు. అలాగే మనలోని ఏదన్నా చాలా మంది ఈ మంత్ నాకు చాలా తక్కువ వచ్చిందని మీరు దుఃఖపడొద్దండి, ఇది శాశ్వతం కాదు. మళ్ళీ మీరు హార్డ్ వర్క్ చేసి మీరు మంచిగా తెచ్చుకో. దీని మీనింగ్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని వాక్యాలు కష్ట సుఖాల గురించి పక్కన పెడితే ఇన్కమ్ గురించి నేను క్లారిటీ ఓపెన్ చెప్పడానికి ఏంటంటే ఈ నెల తక్కువ వచ్చిందని బాధపడొద్దు, ఎక్కువ వచ్చిందని సంతోషపడొద్దు. అంటే ఎప్పుడు సంతోషం ఉండిపోదు, ఎప్పుడు దుఃఖం ఉండిపోదు అన్నమాట. సుఖం ఉండిపోదు, దుఃఖం ఉండిపోదు, ఏదైనా అప్డేట్ అవుతూ ఉంటది అనమాట. సో అదే ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ నేను ఏం చెప్తున్నానంటే, ఏది వచ్చినా సరే, రిజల్ట్ ఏది వచ్చినా సరే మీరు ముందుకు వెళ్తూ ఉండడమే ఇదనమాట.
రాలేదు ఇంకా.
దీని తాలూకా ఇదనమాట. ఒక్క మాట చెప్తానండి, ఎప్పటికీ గుర్తు పెట్టుకోండి, ఒక్కటే ఇది మాట అన్నమాట.
5 నిమిషాలు తర్వాత వస్తుంది.
సంపాదించని ఒక కొడుకు కుటుంబానికి చులకన, సంపాదించిన ఒక భర్త తన భార్యకు చులకన, అలాగే అడిగింది కొని ఇవ్వలేని తండ్రి తన కొడుకుకి చులకన అనమాట.
5 నిమిషాలు వస్తుంది.
చివరికి ఆస్తి కూడబెట్టలేని ఒక ముసలివాడు తన మనవడికి మనవరాలికి చులకన. అంటే ఇక్కడ జీవి ఏంటంటే మన చేతిలో ఇన్కమ్ ఉంటేనే welcome ఉంటుందని చెప్తున్నానండి.
వస్తుంది.
అంటే మనలోని ఏదైనా ఇన్కమ్ సోర్స్ లేదు అనుకుంటే దాన్ని క్రియేట్ చేయండి. మనకు మంచి అవకాశం ఇచ్చినప్పుడు జ్యోతిబాబు గారికి మనం రియల్ గా చెప్పండి, thanks చెప్పండి. ఆయనకి మంచి అవకాశం ఇచ్చారు. ఎన్నో పనులు మనం ఎన్నో జాబులు చేస్తున్నాం, ఎన్నో వర్క్లు చేస్తున్నాం, అయినప్పటికీ మంచి మనకు ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి నెట్వర్క్ అనే పదాన్ని తీసుకొచ్చి మనకి ఇచ్చారు. కాబట్టి దీన్ని యూజ్ చేసుకోండి. ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక నిదానంతో ఆయన హార్డ్ వర్క్ చేస్తున్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు రియల్లీ సెల్యూట్. యాక్చువల్లీ మీరు నా దగ్గర అయితే లేరు, కానీ నేను జూమ్ లో మీకు సెల్యూట్ చేస్తాను రియల్ గా. సో అయినప్పటికీ మీరు మంచి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు అనిపించినా సరే ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరు పరిచయం చేసిన మీకు మా అందరి తరపున thank you sir, thank you very much. అలాగే ఒక్కటండి, మనం ఎప్పుడు నిరంతరం మన ఫోకస్ అన్నది మనకి ఇన్కమ్ సోర్స్ మీద ఉండాలి. ఇన్కమ్ సోర్స్ అంటే ఏ విధంగా మనం ఇన్కమ్ ని క్రియేట్ చేసుకోవాలి. మన ఫోకస్ అన్నది ఎప్పుడు కూడా మనం ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు. అంటే అంత నేను అది ఒకటే మాట చెప్తానండి, మీరు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళండి, మీరు మిలెట్స్ అన్నది దీన్ని ఎక్కడ మీరు మర్చిపోవద్దండి కదా అంటాను. కష్టం చూసి వెనకడు వేయొద్దండి ఎప్పుడు కూడా. కష్టాన్ని చూసి ఎప్పుడు కూడా వెనకడేయొద్దు. నాకు రిజల్ట్ రాదని మీరు కష్టంగానే ఉంటుంది, కానీ అయినప్పటికీ వెనకడుగు వేయొద్దండి. గాయపడినందుకే రాయి విగ్రహం మారింది, సుత్తి సుత్తిగానే మిగిలిపోయిందండి. చూసారా? అంటే గాయపడినందుకే రాయి విగ్రహంగా మారింది, సుత్తి సుత్తిగానే మిగిలిపోయింది. ఇప్పుడు మనం ఏ విధంగా మిగిలిపోవాలి? రాయిగా మిగిలిపోదామా లేదంటే సుత్తిగా మిగిలిపోదాం? విగ్రహం అంటే రాయి విగ్రహంగా మారినప్పుడు ఇప్పుడు మనం కూడా మారాలి కదండి. కొన్ని మారిన తర్వాత కొద్ది మనం మంచిగా ప్రయత్నం చేసి మనం మంచిగా ఇన్కమ్ తీసుకోవచ్చు కదండి. సో సుత్తే సుత్తిగానే ఉండిపోయింది. అది తయారు చేసింది ఎవరు? సుత్తే. కానీ మనం దయచేసి సుత్తిగా కాకుండా విగ్రహంగా మారాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. అలాగే సార్ కూడా నేను ఇంకా టైం లేదు, ఆయన కూడా కొంచెం జూమ్ తీసుకున్నారు కాబట్టి thank you sir, thank you very much. అలాగే ఇప్పటి వరకు మీ జూమ్ టీంలో అందరికీ కూడా నా పేరు పేరున thank you, thank you very much all sir. Sir మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను నేను Zoom.
Thank you sir, thank you so much అండి. మహా అద్భుతంగా మాట్లాడారు సార్.